చక్రికి వాళ్ళ అన్నయ్య మాధవ కాల్ చేసి, ఏంట్రా నువ్వు ఇలాంటి పని చేశావు? ఇప్పుడు నువ్వు ఈ పని చేసినందుకు మీ తమ్ముళ్ళ భవిష్యత్తు ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించావా? అసలు నువ్వు ఎందుకురా ఇలాంటి పని చేసావు? మమ్మల్ని కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యేలా చేసావని చెప్పి అక్కడ ఉన్న మాధవ అంటూ ఉంటాడు. ఇక ఆ మాటలను అయితే అక్కడ ఉన్న భూషణ్ వింటూ ఉంటాడు. అసలు వీళ్ళు ఎవరు, నన్ను ఎందుకు కిడ్నాప్ చేశాడు చేశారు అని చెప్పి అక్కడ ఉన్న భూషణ్ అయితే వింటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న మాధవ అయితే ఎందుకురా చక్రి ఇలా చేశావు అని చెప్పి చక్రి అన్న పేరును బయట పెడతాడు. దాంతో అక్కడ ఉన్న భూషణ్ అయితే ఏంటి చక్రియా అని చెప్పి అలా మౌనంగా ఉండిపోతాడు. ఇక చక్రి అయితే నువ్వేం కంగారు పడొద్దు అన్నయ్య, వాడు సేఫ్గానే ఉన్నాడు, మనం ఏం భయపడవలసినంత అవసరం లేదు, వాడు ఎక్కడో లేడు, వాడు కన్ కన్స్ట్రక్షన్ చేస్తున్న బిల్డింగ్లోనే నేను దాచిపెట్టాను, మీరేం కంగారు పడవద్దు అని చెప్పి చక్రి అంటాడు. ఆ మాట వినగానే మాధవ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఈ కన్స్ట్రక్షన్ వాళ్ళదేనా అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఆ చక్రి అయితే అవునన్నయ్య వాళ్ళదే, ఎవ్వరూ కూడా నెతకడానికి అక్కడ వరకు రారులే అన్నయ్య అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న భూషణ్ అయితే ఒరే ఎవర్రా మీరు, నన్ను వదులుతారా లేదా అని చెప్పి చాలా గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మహాలక్ష్మి అయితే చాలా సంతోషిస్తుంది. అమ్మయ్య చక్రి అన్న పని చేశాడు, చాలా సంతోషం అని చెప్పి అనుకుంటుంది. ఇక అక్కడ ఉన్న మహాలక్ష్మి వాళ్ళ అన్నయ్య రౌడీలను తీసుకొని ఎక్కడ ఉన్నాడో నెతకడానికి అయితే వస్తాడు. ఇక ఆ కన్స్ట్రక్షన్ దగ్గరకే మహాలక్ష్మి వాళ్ళ అన్నయ్య వస్తాడు. ఇక అది చూసి అక్కడ ఉన్న మాధవ వాళ్ళ తమ్ముళ్ళు అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వాళ్ళు పైన ఉండగా కింద నుండి అయితే వాళ్ళని చూసి చాలా కంగారు పడుతూ ఉంటారు. ఏంటి వాళ్ళు ఇప్పుడు పైకి వస్తే మన పరిస్థితి ఏంటి అని చెప్పి మాధవ చాలా కంగారు పడుతూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి వాళ్ళ అన్నయ్య అయితే వాళ్ళ బావని ఎతకడానికి పైకి వెళ్తూ ఉంటాడు.